కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పీపీపీ విధానంలో అన్ని మెడికల్ కళాశాలల నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు, బలహీన వర్గాల ప్రజలకు వైద్య విద్య అందించడానికి చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. పీపీపీ అంటే అర్థం కూడా జగన్కు తెలియదని, ప్రజలను గందరగోళానికి గురిచేసేందుకు దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో మెడికల్ కళాశాలలను నిర్మించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా పక్కదారి మళ్లించిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్లనే ప్రజలు పదకొండు సీట్లే ఇచ్చారని, అయినా ఆ పార్టీకి జగన్కు బుద్ధి రావటం లేదని ఎద్దేవా చేశారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. జగన్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మబోరని అన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమాయకులు, తెలివి లేదనుకుని ఇంకా అదే భ్రమలో బతుకుతున్నారు. ఎందుకంటే ఆయన నిరంతరం డ్రామాలు ఆడుతూ ఉంటారు. పబ్లిక్ని ఏదో విధంగా డైవర్షన్ చేయాలా అనే భ్రమలోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలే మిమ్మల్ని డైవర్షన్ చేసేశారు. మరి మీరు ఈరోజు పిపిపి మోడల్లో వెళ్తున్న మెడికల్ కాలేజీల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. ఢిల్లీలో మీ ఎంపీలు, మీ ఎంపీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో సంతకం పెడతారు. మీరు గల్లీలో వచ్చి రాజకీయాలు చేస్తారు, డ్రామాలు ఆడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాల్లో కూడా పీపీపీ మోడల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నాయో ప్రజలందరికీ క్లారిటీ వచ్చింది. మరి ఈరోజు మీరు కోటి సంతకాలు కూడా పెద్ద డ్రామా. మీరు కోడి కత్తి డ్రామా ఆడడం తెలుసు, గులకరాయి డ్రామా ఆడిండే తెలుసు.